ఇప్పుడు kirantv news ద్వారా కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. ఏంటి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? అసలు ఉన్నటువంటి లక్ష్యం ఏంటి? ఇప్పటికే ఎన్నో లక్ష్యాలను దాటుకొని మీరు ఇప్పటి వరకు వచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి లక్ష్యం ఏంటి?
నీకు తెలుసమ్మా, నేను మీడియాలో అన్ని పాత్రలు పోషించేశా. మనం చేయంది ఏం లేదు, అన్ని పాత్రలు పోషించాము. కాకపోతే ఒక లక్ష్యం కోసం డిజిటల్ మీడియాలోకి వచ్చాము. ఆ లక్ష్యం కూడా మొన్న నెరవేరింది. సో 2029కి ఒక ప్రభల శక్తిగా మారాలి అనే ఒక కోరికతో ఇవాళ కూడా నేను pawankalyan గారిని support చేస్తున్నాం కదా అంటే గుడ్డిగా చేయను. విమర్శలు వచ్చినప్పుడు విమర్శలు చేస్తా. నేనేమంటున్నా, సద్విమర్శ చేస్తా. మీరు తీసుకున్నారనుకో అది మీకు ఉపయోగం, లేదు అనుకుంటే కువిమర్శకు గురి కావాల్సి వస్తుంది అంటా నేను. కళ్యాణి నా శిష్యురాలే. కళ్యాణి ఏదైనా తప్పు చేస్తే, అమ్మా ఇది కొంచెం తప్పుగా ఉందమ్మా, దీన్ని సరి చేసుకోమ్మా, ఇలా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది, ఆలోచించు అని చెప్తా. నేను బురద చల్లను, అలా చెప్తా అంతే. కానీ కళ్యాణి అంటే కోపం పగ ఉండేవాడు ఏం చేస్తాడు, బురద చల్లుతాడు. ఒకటి ఉంటే 10 చేసే 100 చేసు కావాలని బురద చల్లుతాడు. అదే కనుక నేను అనేవాడిని సద్విమర్శ చేసినప్పుడు అది స్వీకరిస్తే ఆ ఒక్కటి కూడా సరి చేసుకోవచ్చు కదా. అట్ the same time జనానికి కూడా ఏమనిపిస్తుంది, ఎస్ గుడ్డిగా support చేయడైనా మంచి ఉంటే మంచి, చెడు అంటే చెడు చెప్తాడు, కొంచెం విలువ వస్తుంది కదా.
ప్రజాపక్షం
మనం ఏం చెప్పినా జనసేనకు మనం ఉపయోగపడతాం, మనకు janasena మన వల్ల janasena ఎంతో కొంత జనాల్లోకి వెళ్తుంది కదా. కాబట్టి నేనేంటంటే ఒక జర్నలిస్ట్గా, నేను కార్యకర్తను కాదు, janasena కార్యకర్తను కానే కాదు, నేను ఒక జర్నలిస్టుని. సమాజం కోసం, సమాజ హితం కోసం, జనహితం కోసం జనసేనను support చేశానే తప్ప నేను వేరే వేరే ఆలోచనలు ఎజెండాలు లేవు నాకు. కాబట్టి janasena కూడా తప్పు చేసే అవకాశం, అసలు janasena ఎందుకు తప్పు చేస్తుంది అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పులు జరుగుతాయి, అది కూడా సహజమే. పవన్ కళ్యాణే చేయక్కర్లా, ఇంకొకళ్ళు కింద అధికారులు చేసినా ఇంకొకళ్ళు చేసినా అది ఆయనకు ఆపాదిస్తారు కదా. సో సద్విమర్శ చేస్తా, దాన్ని పార్టీ స్వీకరించాలి. లేక కువిమర్శలు చేస్తే వాడిని మళ్ళీ నేనే విమర్శ చేస్తా, అది కువిమర్శ అని నేనే చెప్తా మళ్ళీ. కాబట్టి ఆ రకమైన ధోరణిలోనే ముందుకెళ్తాను. కాబట్టి
అంటే ఓన్లీ ఏపీ రాజకీయాలైనా లేకపోతే తెలంగాణ?
విస్తృతి సరిపోవట్లే కళ్యాణి. నా ఒక్కడనే నేను, నాకున్న మ్యాన్ పవరు, నాకున్న శక్తి, ఇవన్నీ ఒక చోట పెడితేనే సరిపోతుంది. రెండో చోట నేను కాన్సన్ట్రేట్ చేయాలంటే నాలాగా నా కింద ఒక ఇద్దరిని తయారు చేసుకోవాలి. ఆ తయారు చేసుకోవాలంటే కొంచెం సమయం పడుతుంది, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. అవన్నిటి మనం చూసుకోగలిగితే ఖచ్చితంగా తెలంగాణ మీద చేయాలని కూడా నాకు ఉంటుంది. కానీ తెలంగాణ మీద చేయాలంటే దానికి మ్యాన్ పవరు అన్నీ ఎక్కువ కావాలి. అది వచ్చిన రోజు ఖచ్చితంగా తెలంగాణకు కూడా చేస్తాను, ఆలోచన ఉంది. అట్ the same time 2029కి అయితే ఖచ్చితంగా రెండు ప్రాంతాల్లో ఒక ప్రబల శక్తిగా ఎదగాలన్న ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాను. కిరణ్ చెప్పాడంటే అందులో వాస్తవం ఉండొచ్చు.
కిరణ్ టీవీలో వచ్చిందంటే, కిరణ్ ఛానల్లో వచ్చిందంటే ఎంతో కొంత దాంట్లో నైతికత ఉంటుంది అని జనానికి అనిపించేలాగా చేస్తాం.